రాష్ట్ర శెట్టిబలిజ అభివృద్ధి ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు రాజమహేంద్రవరం ప్రియాంక గార్డెన్స్లో శెట్టిబలిజ గౌడ సంఘీయులకు ఆత్మీయ విందిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసన మండలి మాజీ deputy chairman, T D P polit bureau సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా విచ్చేశారు. అతిథులుగా శెట్టిబలిజ గౌడ ఈడిగ శ్రీశయన యాత సంఘం గౌరవ అధ్యక్షుడు బుడ్డిగ శ్రీనివాస్, నగర అధ్యక్షుడు రెడ్డి రాసు, ఇతర ముఖ్య నాయకులు డాక్టర్ అనుసూరి పద్మలత, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కుడుపూడి పార్థసారథి, చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి, బుడ్డిగ రవి, పిల్లి శ్యామ్, బుడ్డిగ రాధ, దొంగ నాగమణి, పిల్లి నిర్మల, గుత్తుల మురళీధర్, కొండేటి భీమారావు, మార్గాని చంటిబాబు, చింతపల్లి నాని, పిల్లి శ్రీను, సురంపూడి శ్రీహరి, బివి సుబ్రహ్మణ్యం, పిన్నింటి ఏకబాబు, బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలక శ్రీనివాస్, అత్తిలి రాజు తదితరులు విచ్చేశారు. కుడుపూడి సత్యబాబు మాట్లాడుతూ తనపై నమ్మకంతో శెట్టిబలిజ అభివృద్ధి ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు అప్పగించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గీత కులాలకు మద్యం దుకాణాల్లో పది శాతం రాయితీ కల్పిస్తూ శెట్టిబలిజలను గౌరవిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నందుకు కృతజ్ఞత సూచకంగా ఈ నెల పదిహేనవ తేదీన లాలా చెరువు సెంటర్లో మధ్యాహ్నం మూడు గంటలకు మహాదన్ను సభను నిర్వహిస్తున్నామని తెలిపారు. శెట్టిబలిజ పితామహుడు దివంగత నేత దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహావిష్కరణ అనంతరం రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్కి అభినందన సభ అనంతరం శెట్టిబలిజ కార్పొరేషన్ పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుందని వివరించారు. ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమాలకు రాజకీయ పార్టీలకు అతీతంగా శెట్టిబలిజ గౌడ సంఘీయులందరూ తరలివచ్చి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఎవరు ఏ పార్టీలో ఏ పదవిలో ఉన్నా శెట్టిబలిజ సంఘీయులకు అండగా నిలబడాలని సూచించారు. ఈ కార్యక్రమాలకు గౌరవ అతిథులుగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నిమ్మల రామానాయుడు, అనగాని సత్యప్రసాద్, ఎస్ సవిత, కందుల దుర్గేష్, రాజమండ్రి ఎంపీ బీజేపీ జిల్లా అధ్యక్షురాలు Daggubati Purandeswari, rural M L A Gorantla Buchaiah Chowdary, M L C Pampana Srinivas, Duvvarapu Ramarao, ఎమ్మెల్యేలు Gouthu Sirisha, Kagitha Krishnaprasad, K E Shyambabu, R T C chairman Konakalla Narayana, మాజీ మంత్రి K E Prabhakar, Gouda corporation chairman Veeranki Venkata Gurumurthy తదితరులు హాజరవుతున్నారని కుడుపూడి తెలిపారు. సభకు శాసన మండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం అధ్యక్షత వహిస్తారని, విగ్రహ ఆవిష్కరణను మాజీ మంత్రి పితాని సత్యనారాయణ, ప్రారంభోపన్యాసం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరిస్తారని తెలిపారు.
రేపు డిసెంబర్ పదిహేనున మధ్యాహ్నం మూడు గంటలకు మన లాలాచెరువు సెంటర్లో దొమ్మేటి వెంకటరెడ్డి గారి మా శెట్టిబలిజలకు జాతిపిత అయిన దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. దానికి పార్టీలకు అతీతంగా కూడా శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, యాతగిడికి ఐదు కులాల నుంచి కూడా అత్యధికంగా పాల్గొని రాజమండ్రిలో ప్రప్రథమంగా జరుగుతున్న ఈ దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహ ఆవిష్కరణ అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నన్ను కార్పొరేషన్గా నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి గీత కులాలకు పది శాతం, ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఒక్క తెలుగుదేశం పార్టీ ఒకటే గీత కులాలను గుర్తించి ఆర్థికంగా బలపడడం కోసం మొత్తం మూడు వందల యాభై షాపులు గీత కులాలకు కేటాయించడం జరిగింది. దానికి మేము కృతజ్ఞత తెలపడానికి చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమి కృతజ్ఞత తెలపడం కోసం ఆ రోజు శెట్టిబలిజ మహాదన్ను సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభను ఎందుకంటే కులానికి రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యం. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఈరోజు కార్పొరేటర్లుగా అయినా, ఎంపీటీసీలుగా అయినా, జడ్పీటీసీలుగా అయినా, సర్పంచులుగా అయినా అది కేవలం అన్న నందమూరి తారక రామారావు గారు కల్పించిన రిజర్వేషన్తోనే ఈరోజు మేము బీసీలు ఎదరికొచ్చి మేము నాయకులుగా ఎదగడం జరుగుతుంది. అందుకు ఈ తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా, మాకు దన్నుగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ దన్నుగా మా గీత కులాలు ఉన్నాయని చెప్పడం కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి నాయకులు, కార్యకర్తలు కూడా వచ్చి ఈ పార్టీని విజయవంతం చేయాలని, అలాగే దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ కులాలకు పార్టీలకు అతీతంగా మన శెట్టిబలిజ గౌడులు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మంచి క్వశ్చనే ఇది. ఇవాళ యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇది నేను చెప్పాలో లేదో తెలియదు, కానీ ఒక మీడియా అడిగింది కాబట్టి తప్పించుకుపోవలసినటువంటి ఆవశ్యకత కూడా లేదు కాబట్టి నా మనసులో ఉద్దేశం స్పష్టంగా మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తాను. ఈ తూర్పుగోదావరి జిల్లాలో లేఖలు రాసే సాంప్రదాయం ఎప్పటి నుంచో చూస్తున్నాను. కాకపోతే అది ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వారు అధికార పార్టీ వారికి లేఖలు రాసేవారు. ఒక సామాజిక వర్గం, ఒక ఉద్యమ నేత ఆయన నిత్యం లేఖలు రాసేవారు. కానీ ఈరోజు అధికార పార్టీలో ఉండి అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండి ఒక పాలిట్ బ్యూరో సభ్యుడిగా కొనసాగుతూ శాసన మండలి సభ్యుడిగా ఉంటూ గతంలో అనేక పదవులు అనుభవించినటువంటి వ్యక్తి ఆయన ఏదైనా చెప్పాలనుకుంటే నిర్భయంగా నిస్సందేహంగా ముఖ్యమంత్రి గారికి ఫోన్లో అయినా చెప్పొచ్చు, లేకపోతే పాలిట్ బ్యూరో సమావేశాల్లో చెప్పొచ్చు, లేకపోతే స్వయంగా కలిసి చెప్పొచ్చు. ఈ రకంగా బహిర్గతంగా బీసీలకు అన్యాయం జరిగింది కాకినాడ సెజ్లో అని ఒక బహిరంగ లేఖ రాయడం ఆయనకు స్వేచ్ఛ ఉంది, నాకు కూడా ఒక స్వేచ్ఛ ఉంది నా అభిప్రాయాన్ని వ్యక్తం చేసేది. ఆ రకంగా రాసి ఉండకూడదు అనేది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం.